ప్రభుత్వం బాగుందంటారమ్మా.
యాభై వర్తమానైనా నేను వాళ్ళు ఇస్తానని నేను తీసుకుంటాను, తింటాను అంతే, ఏం లేదు.
ఇంకా ఏమేమి వస్తున్నాయి అంటారు మీకు?
ఇంకేమొస్తాయి? బియ్యం అయ్యి 5 కేజీలు బియ్యం వస్తాయి.
ఈ ప్రభుత్వం నుంచి అందిన సంక్షేమ పథకాల్లో ఏమేమి లబ్ధి పొందారు? ఈ ప్రభుత్వం నుంచి అందిన సంక్షేమ పథకాల్లో ఏమేమి లబ్ధి పొందారు మరి?
ఏంది ఇచ్చినాడు? ఏంది ఇలా ఎన్నో బ్యాంకుల్లో మేమే వడ్డీ కడతాం, మేమే అదే తీసుకుంటున్నాము, వాళ్ళు ఇస్తారు ఎన్నో పావుల వడ్డీ తీసుకున్నాం అంతే, ఇంకేం లేదు.
మరి నెక్స్ట్ అయితే ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? నెక్స్ట్ ఏ ప్రభుత్వం?
ఇదే జగనన్న రానిలే.
గత ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి అభివృద్ధి కానీ ప్రభుత్వ పరిపాలన కానీ ఎలా ఉందంటారు?
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమంటే పరిపాలనలో రెండిట్లో దీంట్లో ఎక్కువగా సంక్షేమము, పేదలకు ఆ పథకాలు ఎక్కువ ఇవ్వాలనే ఉద్దేశం ఎక్కువగా ఉంది. కానీ గతంలో అయితే కొంచెము ప్రాజెక్టులు వీటి అభివృద్ధిని ఎక్కువ ఉంది. ఈ సంక్షేమ అభివృద్ధి ప్రభుత్వంలో ఉన్నా కూడా అది అభివృద్ధి కొంచెం తక్కువ అని చెప్పి సంక్షేమం ఎక్కువ అని ఒక ప్రజలంతా ఎక్కువ మాట్లాడుతున్నారు.
ఇప్పుడైతే సంక్షేమం ఇవ్వటం కరెక్ట్ అంటావా, ఇవ్వకూడదు అంటావా?
సంక్షేమం అంటే ఇవ్వాల, సంక్షేమం ఇవ్వాల, కాకపోతే దానికి పరిమితులు ఉంటాయి కదా, ఆ అంతలో ఇస్తే మంచిదే. అంటే ఎక్కువగా మనం ఎందుకంటే మనం ఎంతలో ఇవ్వాలో అంతలో, ఎంతలో సంక్షేమం ఇవ్వాలో అంతలో ఇస్తే మంచిదే. కాకపోతే బడ్జెట్, దానికి అప్పులు, దానికి
ఈ కదిరి నియోజకవర్గంలో డెవలప్మెంట్ అయ్యిందంటే ఏమని చెప్తారా?
కదిరి నియోజకవర్గం డెవలప్మెంట్ అంటే చాలా రోజుల నుంచి ఎప్పటి నుంచి ఇట్లే ఉంది, పెద్దగా అయితే ఏం లేదు. అంటే మేమైతే మాదైతే కదిరి కాదు,
మరి ఇక్కడ ఎమ్మెల్యే పనితీరు కానీ రెస్పాన్స్ కానీ ఇప్పుడు ప్రచారాల్లోకి వెళ్తున్నారు కదా జనాలు.
మాదైతే కదిరి కాదు, యాక్చువల్గా ధర్మవరం నియోజకవర్గం వస్తుంది మాది. అంటే ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాము. అదే అభివృద్ధి అయితే మాకు తెలిసి నేను ఇక్కడ 6 మంత్స్ నుంచి ఉంటున్నాను. ఈ 6 మంత్స్లో అయితే మా చుట్టుపక్కల వాళ్ళు చెప్పడం ఏమంటే ఎవరు వచ్చినా కదిరికి ఏం చేయట్లేదు అని వారు ఎక్కువ మంది చెప్తున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా కదిరికి ఎక్కువ అభివృద్ధి చేయట్లేదు అని చెప్తున్నారు.
నెక్స్ట్ అయితే ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు నా గవర్నమెంట్?
ఎవరు వస్తే బాగుంటుందా, ఎవరు వస్తే బాగుంటుందంటే చెప్పే కదా కాదు.
అంటే నార్మల్గా ఇప్పుడు ఉన్న ప్రభుత్వం చేంజ్ అయితే బెటర్ అంటారా, ఇదే కంటిన్యూ అయితే బెటర్ అంటారా? అంటే ఇప్పుడు మనకి జరిగిన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఏదైనా చూసుకుంటే చేంజ్ అవ్వటం బెటర్ అంటారా, ఇదే కంటిన్యూ అయితే బెటర్?
అంటే నా వ్యక్తిగత అభిప్రాయం అని కాదు, కానీ ప్రజలు ఎక్కువ ఏమంటే వాళ్ళకు ఒకవేళ ఇప్పుడున్న పథకాలు ఇవి రావాలి, ఇవి జరగాలనుకుంటే వాళ్ళు ఒకవేళ దీనికి ప్రిఫరెన్స్ చేస్తారు. లేదు ఏవో మాకి ఇంకా కొంతమంది మాకి ఇస్తున్నాడు, ఓ పక్క ఏదో చేస్తున్నాడు కదా మళ్ళీ అనే ఉద్దేశం ఉండేవాళ్ళు వాళ్ళు మార్పు కోరుకోవచ్చు. మనం ఇప్పుడు జనాలు అనేవి ఇప్పుడు రెండు పక్కల ఉంటారు, ఒకే పక్క ఆలోచించారు, దాంట్లో ఏ పక్క ఆలోచించాలి ఎక్కువ ఉంటే ఆ పక్క ప్రభుత్వాలు మారుతాయి అంతే. ఒకవేళ ఇటు పక్క ఆలోచించే వాళ్ళు ఎక్కువ ఉంటారు అనుకో, పథకాల గురించి ఆలోచించే వాళ్ళు ఎక్కువ ఉంటారు అనుకో, వాళ్ళు ఒకవేళ దీనికే ప్రిఫర్ చేసి ఈ ప్రభుత్వం రావాలని కోరుకోవచ్చు.
Please subscribe DotNews.